హలో హాయ్ అండి, నేను మీ విజయ్. కొంతమంది కామెంట్లలో అంజనం అంటే ఏంటి, దాని విధానం ఏంటి, దాని ప్రాసెస్ ఏంటి అని అడిగారు. ఆ విధానం కోసము నేను ఈరోజు చూపించడానికి అసలు అంజనం అంటే ఏంటి. అంజనం మామూలుగా అయితే అదొక తాంత్రికానికి సంబంధించిందండి. అది ఎక్కువ దీన్ని పీఠాధిపతులు ఉపయోగిస్తారండి. అంటే అమ్మవారిని ఆవాహన చేసుకున్న వాళ్ళు చూడండి, అట్లాగా అమ్మవారిని ఆవాహన చేసుకున్న వాళ్ళు ఉపయోగిస్తారు. అందుకని నా ఇంట్లో కూడా అందుకే రికార్డ్ అయ్యేటి కొన్ని రికార్డ్ అవుతాయి, కొన్ని రికార్డ్ అవ్వవు. ప్లస్ ఏంటంటే అంజనం ఎలా వేయాలి దాని విధానం చెప్తానండి. ముందుగా ఫస్ట్ ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్నానుగా, ఇది ధనయక్షండి. మీరు గమనిస్తున్నారా లేదో, నేను వీటిని చూపించేటప్పుడు మీకు బ్రైట్నెస్ డార్క్నెస్ రెండు వస్తాయి చూడండి. ఇది కర్ణయక్షిణి, ఇది కర్ణయక్షిణి, ఇది వచ్చి ధనయక్షిణి. ఇవి రెండింటిని ఇక్కడ పెడుతున్నా. మధ్యలో ఒక తమలపాకు తీసుకోవాలి. చూడండి, వైట్కి వచ్చింది స్క్రీన్. తర్వాత మంత్రకావు అని ఒకటి ఉంటుందండి, దీన్ని మంత్రకావు అంటారు. దీని విధి విధానం చెప్తాను. వీటన్నిటిలో కల్లా ఇది ముఖ్య పాత్ర వహిస్తుందండి. ఈ మంత్రకావు ముఖ్య పాత్ర అంటే ఇదే. చూసారు కదా, కలర్ మారుతుంది, చేంజ్ అవుతుంది. దీన్ని ఏం చేయాలంటే, ఇది ఎలా తయారు చేస్తారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరన్నా పురిట్లో బిడ్డ చనిపోతారు చూసారా, పురిటి బిడ్డ చనిపోతారు చూసారా, అలాంటి బిడ్డని అంటే ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు కానీ పుట్టిన బిడ్డగా అయితే ఎముకలు ఎక్కువగా ఉంటాయి. లేదు పుట్టగానే చనిపోతే చిన్న చిన్న ఎముకలే ఉంటాయి. అవి నూరడానికి బాగుంటాయి అన్నమాట. అంటే గట్టిగా ఉండవు, అంత బలంగా ఉండవు. తీసుకుపోయి హాస్పిటల్లో వాళ్ళు ఏదో విధంగా వాటిని పక్కన వేస్తారు, అవి అడిగిపిస్తారు. ఆ బాడీ నుంచి మేము తీసుకోమండి. అవి వాటికి సపరేట్గా వేరే వాళ్ళు ఉంటారు. ఆ బాడీని తీసుకొని ఆ ఎముకల నుంచి దీన్ని తయారు చేస్తారండి. ఆ ఎముకల్ని బాగా పొడి చేస్తారు. మీరు అరుంధతి సినిమాలో తన వెన్నుపూస నుంచి ఎముక అది ఆయుధం ఎలా తయారు చేస్తారో అట్లాగా దీన్ని పొడి చేసి దీంట్లో కొన్ని శక్తులు కలిగిన ఆకులు, అంటే మన కేరళలో దొరికే అద్భుతమైన వనమూలికలు, ఆ శక్తులు కలుపుతారండి. అది కలిపినప్పుడు అది కావులాగా మారుతుంది. ఇది కాటుక కాదండి, కావు, మంత్ర కావు అంటారు ఇది. ఇది మీరు అంజనం వేయాలనుకుంటే ఇక్కడే పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, ఇక్కడ పెట్టుకున్నా తెలిసిపోతుంది. లేదంటే ఎడమ చేతి బొటన వేలికి గీసుకున్నా తెలిసిపోతుంది. ఇక్కడ మధ్యలో ఒక గీత పొడుగ్గా గీసుకున్నా మొత్తం బాడీలోంచి అవతల ఏం జరుగుతుందో మొత్తం తెలిసిపోతుంది. మీకు అంజనం ఏంటనేది వివరం కోసం మాత్రమే నేను చెప్పడానికి ఇప్పుడు ప్రిపేర్ అయ్యాను. చాలామంది అడుగుతున్నారు కాబట్టి. ఓకేనా? సరే, విధానం చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ మంత్రకావుని దబ్బనం తీసుకున్నాను. మీరు ఏదన్నా తీసుకోవచ్చు, పర్టికులర్గా దబ్బనమనే కాదు. ఇదిగోండి, ఇలాగ చిల్లులు మచ్చలు లేని ఆకు తీసుకోవాలండి. ఏమి డ్యామేజ్ లేని ఆకు తీసుకోవాలి, తమలపాకు. ఈ మంత్రకావు ఉంది కదండి, ఇదిగోండి ఈ మోతాదులో తీసుకున్నాను నేను. మళ్ళీ చూపించలేదు.